ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మరి మన గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారి నాయకత్వంలో ఆయన యొక్క కృషి మేరకు ఈ నియోజకవర్గంలో పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను నెలల నుంచి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇవాళ కమలాపూర్ గ్రామంలో మరి గ్రామ పెద్ద మనుషులందరూ, యువకులందరూ సమక్షంలో మరి అధికారులు, ఇందిరా కమిటీ వాళ్ళందరి ఆధ్వర్యంలో గ్రామ పంచాయత్ బిల్డింగ్ని అందరి కరకంలో చే టెంకాయలు కొట్టి ఈ బిల్డింగ్ని ప్రా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇరవై లక్షల రూపాయలు దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఇట్లాగే మన మండలంలో ఆరు గ్రామ పంచాయతీలు కూడా వచ్చినాయి. అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం, సీసీ రోడ్లు వేసుకుంటున్నాం. ఈ గ్రామంలో దాదాపు వంద ఇండ్ల వరకు ఇల్లు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. ఇంకా అనేకమైన సబ్సిడీ లోన్లు ఇస్తున్నాం. మరి అలాగే లేడీస్కు బస్ ఫ్రీ ఇస్తున్నాం. మరి గ్యాస్ ఐదు వందలకే గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నాం. రెండు వందల యూనిట్ల వరకు నీకు కరెంటు బిల్లు కూడా ఫ్రీ చేశాం. మరి రైతు బంధు ఇస్తున్నాం. సన్నబడ్లకు కూడా బోనస్ ఇస్తున్నాం. మరి రేపు అనేకమైన ఇంకా కార్యక్రమాలు చేయబోతున్నాం. ఈ మండలంలో, ఈ కాన్స్టిట్యున్సీలో అనేకమైన ఐదు సంవత్సరాల్లో లెక్కలేనంత అభివృద్ధి జరగబోతున్నది. మరి ఇప్పుడు దీన్నన్నా చూసి ఇప్పుడు దాకైతే అవాకులు చవాకులు పేలుతున్నారు. పది సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు ఇయ్యనోళ్ళు, ఒక గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇయ్యనోళ్ళు ఇష్టం ఉన్నట్టు యాన్నో కూర్చుంటే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ కానీ బీజేపీ నాయకులు కానీ అక్కడక్కడ అవాకు చవాకు పేలుతున్నారు. మరి చూడు అభివృద్ధి అంటే ఏందో. ఇదే అభివృద్ధి ప్రతి గ్రామంలో రోజు ఫోటోలు పెడతాం, రోజు కూడా పత్రికలలో పెడతాం, గ్రూపులలో పెడతాం. ఏ గ్రామంలో ఏం అభివృద్ధి చేస్తున్నాం అందరం నాయకులంతా కూడా సమిష్టిగా పనిచేస్తున్నాం. ఇక్కడ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, ప్రజలంతా కూడా సమిష్టిగా పనిచేస్తున్నాం. పేదోళ్ళందరినీ, వెనుకబడ్డ కులాలన్న అందరినీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరినీ కాపాడేదే, ఎస్సీ, ఎస్టీ, బీసీలందరికీ న్యాయం చేసేదే కాంగ్రెస్ పార్టీ. మరి నలభై రెండు శాతం అసెంబ్లీలో కూడా బీసీలకు రిజర్వేషన్ బిల్ పాస్ చేసినాం. ఎస్సీలకు కూడా ఎంత కోటా ఇవ్వాలనో ఎస్సీలకు చేసినాం. భారతదేశంలోనే మొట్టమొదలు తెలంగాణ ప్రభుత్వము రేవంత్ రెడ్డి నాయకత్వంలో మా రాహుల్ గాంధీ ఆదేశం మేరకు బీసీలకు, ఎస్సీలకు.
ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం.